Welcome back to our channel All Time Vlogs with Shravani. Wishing you all a good Friday. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అయితే మా పూజ ఇలా అయిందన్నమాట. సో నేను కొంచెం ఈరోజు అమ్మవారికి ఒక పాట పాడదాం అనుకుంటున్నా. సో ఆ పాట ఎలా పాడాను అనేది విని కామెంట్ చేయండి మీరు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నేను పాడాను.
అంబమంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం.